ఫెర్మెంటెడ్ ఫుడ్స్ వల్ల మనకి బీ ట్వెల్వ్ చాలా బాగా అందుతుందండి. అలాంటి ఫెర్మెంటెడ్ ఫుడ్స్లో లక్ష్మీ చారు ఒకటి. ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకొని నీళ్లతో శుభ్రంగా కడిగేసి ఇలా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని రెండుసార్లు నీళ్లతో కడిగేసి ఆ నీళ్లన్నీ వంపేసి మూడవసారి నీళ్లు పోసుకొని ఇలా గట్టిగా చేత్తో బియ్యాన్ని పిసుకుతూ కడుక్కోవాలి. ఇలా మూడవసారి నీళ్లు పోసి కడిగిన బియ్యం నీళ్ళని కుండలో పోసుకోవాలి. అలాగే అన్నం వండిన గంజిని వార్చుకొని పూర్తిగా వేడి చల్లారిపోయిన తర్వాత కుండలో పోసుకోవాలి. ఇప్పుడు ఈ కుండ మీద తెల్లని గుడ్డను పరిచి ఇలా తాడుతో ముడివేసేసుకొని చీపురు కాళ్ళు తగలని ప్లేస్లో పెట్టుకోవాలండి. ఈ కుండని మనం లక్ష్మీదేవిలాగా భావిస్తాం కాబట్టి కొంచెం పవిత్రంగా చూసుకోవాలి. ఇదే ప్రాసెస్లో రెండవ రోజు మూడవ రోజు కూడా కుండ మీద ఉన్న గుడ్డను తీసి బియ్యం కడిగిన నీళ్లు, అన్నం వండుకున్న గంజిని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ కుండలో పోసుకోవాలి. ఆడవాళ్ళు పీరియడ్స్లో ఉన్నప్పుడు మాత్రం లక్ష్మీచారు కుండని ఇంట్లో పెట్టుకోకూడదండి. ఇలా మూడు రోజులు ఫెర్మెంట్ అయిన తర్వాత నాలుగవ రోజు గుడ్డని విప్పేసి పైన తేరుకున్న నీళ్లన్నింటినీ ఒక గిన్నెలోకి వంపేసుకోవాలి. తేరుకున్న నీళ్లన్నీ వంపేసిన తర్వాత అడుగు భాగంలో ఇలా చిక్కటి గంజి మిగులుతుందండి. ఇప్పుడు ఏ కుండలో అయితే మనం లక్ష్మీచారు పెట్టుకుంటామో ఆ కుండలోకి ఈ గంజిని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న చిక్కటి గంజిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, వంకాయ, బెండకాయ, సొరకాయ, ములక్కాడ, టమోటా ముక్కలు, కొద్దిగా కరివేపాకు, మీ రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి స్టవ్ మీద పెట్టి ముక్కలన్నీ మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు మరిగించుకోవాలి. చక్కగా ఫర్మెంట్ అయి ఉంది కాబట్టి మంచి పుల్లగా ఉంటుందండి. చింతపండు, కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. ముక్కలన్నీ ఇలా మెత్తబడిన తర్వాత స్టవ్ మీద నుండి దించేసి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేస్తే సరిపోతుందండి. ఈ లక్ష్మీచారు మరుగుతున్నప్పుడు చాలా మంచి సువాసన వస్తుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి.